అయితే ఇలా మన మహిషపట్నంలో ఇగో రోడ్డు మీద మొత్తం TRS పార్టీ కార్యకర్తలు కనిపిస్తున్నారు. ఏంది సంగతి? రోడ్డుకు అడ్డం నిల్చుండి ఇగో ఆడ బస్సులు, జీపులు, కార్లు, లార్లు రాకుండా పోకుండా ఇట్లా అడ్డగిస్తున్నారు. ఆగో పెద్ద మనుషులు కూడా కనిపిస్తున్నారు. ఇగో మన లోలం శ్యామన్న, విలాస్ గాదేవరన్న, కిరణ్ కొమరేవరన్న, గట్లనే శ్యామన్న, మన అదేవిధంగా ఇగో BRS పార్టీ సీనియర్ నాయకులు అందరూ గీన్ని రోడ్డు మీద కనిపిస్తున్నారు అని అనుకుంటున్నారా? అబ్బో, ఓళ్ళైనా రావాలా రోడ్ల మీద, కానీ BRS కార్యకర్తలు, TRS కార్యకర్తలు మాత్రం రావద్దు. ఎందుకంటే గతంలో చూసిళ్ళు కదా తెలంగాణ ఉద్యమం ఇగో ఎట్లా మొదలుపెట్టి తెలంగాణ సాధించే వరకు, తెలంగాణ తీసుకొచ్చే వరకు వాళ్ళు పట్టు వదలలేదు. గసుంటిది ఇలా మళ్ళీ ఇంకా రోడ్ల మీద వచ్చిందంటే ఏదో ఉంటుందయ్యా అని అనుకుంటున్నారా? కాదు. అదే ఏం జరిగిందంటే మన KCR sir ఎంతో ప్రతిష్టాత్మకంగా కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉన్నది కదా, ఇగో చాల్ అది మొత్తము. అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో కావచ్చు, గట్లనే బయట కూడా చల్ KCRకి కాళేశ్వరం ప్రాజెక్టు మంచిగా కట్టలేదు, చీరికలు వచ్చినాయి, గంతే కాదు అది మొత్తము నామకే వాస్తే తూచు తూచు కట్టేసి ఇగో పైసలన్నీ లేపేసిండ్రు. అదేవిధంగా అక్కడ ఈ కాళేశ్వరం పేరు మీద మొత్తము వందల వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసిండ్రని కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తుకుంటున్నది కదా. అవన్నీ జూట మాటలు, అవన్నీ తప్పుడు ప్రచారాలు. ఎందుకంటే KCR గారు ఆ కాళేశ్వరం ప్రాజెక్టును కట్టి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలన్నది తన సంకల్పం. గసుంటి మంచి ఆలోచనతో కట్టినటువంటి ప్రాజెక్టుకు మీరు తప్పుదోవ పట్టి, అదేవిధంగా ఏదైతే కాళేశ్వరం పేరు మీద KCR గారికి ఎలక్షన్ టైంలో అప్పుడు MLA election, MP election, ఇప్పుడు స్థానిక ఎలక్షన్ అప్పుడు ఏ విధంగా అయినా ఇతనికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని ఇవన్నీ నాటకాలు చేస్తున్నారు. మీ నాటకాలు నడై చల్, ఇవన్నీ తప్పుడు మాటలను గీయాల. మన మహిషపట్నంలో ఉన్నటువంటి ఏదైతే జాతీయ రహదారి ఉన్నది కదా, ఇక గాడ ఇట్లా మన BRS పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి ఇట్లా ధర్నా కూర్చున్నారన్నమాట. అయితే చూడాలి మరి ఇంకా రేపటి రోజు ఏం ప్లాన్ చేసుకుంటారో, ఎట్లా చేస్తారో.
చేసుకున్నామే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. మళ్ళా తెలంగాణ సాధించుకున్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి KCR గారు ఒక రైతుగా ఆలోచించి తెలంగాణ రాష్ట్రాన్ని రైతుల కోసం ఒక కాళేశ్వరం అనే ప్రాజెక్టు తీసుకొచ్చి ఉత్తర తెలంగాణలో సస్యశ్యామలం చేయాలనే ఒక ఉద్దేశంతో, ఒక మంచి ఆలోచనతో వారు తీసుకొచ్చిన ప్రాజెక్టే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం నిర్మిస్తున్నప్పుడు మన దేశంలోని వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, అప్పుడున్న కేంద్ర మంత్రులు కానీ ఎందరో మెచ్చుకోవడం జరిగింది. కాళేశ్వరం మంచి బ్రహ్మాండమైన అద్భుతమైన ప్రాజెక్టు, దీనివల్ల తెలంగాణ సస్యశ్యామలమవుతుంది, తెలంగాణ రైతులు బాగుపడతారు, తెలంగాణ రైతులు సంతోషిస్తారని ఎన్నో సందర్భాలలో వేరే పార్టీలు కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి.
కేవలం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక కక్షపూరితంగా, ఎందుకంటే ఆయన తప్పులు చేశాడు, ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు తప్పులు చేసి జైలుకు పోయాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కక్షతో పగతో ఏ విధంగా అయినా కేసీఆర్ గాని కేటీఆర్ గారు కానీ వాళ్ళ అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టాలనే ఆలోచన ఆయన మెదడులో ఉంది. కాబట్టి ఈరోజు ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎలాంటి అక్రమ కేసులు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ భయపడేది లేదు. కాళేశ్వరంలో ఫుల్ క్రాక్ వచ్చింది ఒక పిల్లర్కు మాత్రమే. దాంట్లో కూడా మనం వింటున్నాం ఎన్నో సందర్భాల్లో కావాలనే బాంబులు పెట్టి అది కూల్చి కేసీఆర్ని బదనాం చేయాలి, కేసీఆర్కు చెడ్డ పేరు వస్తుంది అనే ఒక ఉద్దేశంతో, కాళేశ్వరంతో మంచి పేరు వచ్చింది, ఒక చెడ్డ పేరు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఇది కాళేశ్వరం పైన అక్రమ కేసులు చేయడం జరిగింది. మనం చూస్తాం, మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రాజెక్టులు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నిర్మాణం అయినాయి. ప్రతి ప్రాజెక్టులో కూడా ఎక్కడో ఒకడ ఇబ్బంది జరుగుతుంది, రిపేర్లు జరుగుతాయి. ఒక ప్రభుత్వం పోయినాక ఇంకొక ప్రభుత్వం వచ్చినప్పుడు దానికి సరిపడా నిధులు కేటాయించి దాన్ని రిపేర్ చేసి రైతాంగాన్ని ఆదుకునేవాల్సిన అవసరం నెక్స్ట్ వచ్చే ప్రభుత్వాల పైన ఉంటుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం శాశ్వతం కాదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శాశ్వతం కాదు. ఈ సందర్భంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దానికి అవసరమైన నిధులు కేటాయించండి, మరమ్మతులు చేయండి, తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఏదైతే మీరు సిబిఐకి అప్పచెప్తా అన్న ఏదైతే ఉందో కేసును విరమించుకోవాలి. అది మంచి ఆలోచన కాదు, మీరు ఏం శాశ్వతం కాదు. రాబోయేది తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మరి మీ అందరి సంగతులు కూడా చూడడం.
కాంగ్రెస్ బీజేపీ ఇన్వెస్టిగేషన్ లాగా మారిపోయింది సిబిఐకి నిర్వచనం. కేంద్ర పాలన సంస్థ అయినటువంటి సిబిఐని మొన్నటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఎక్కడ కూడా సిబిఐని అనుమతించలేదు. అట్లాంటిది సిబిఐని ఈరోజు కోరి కోరి రేవంత్ రెడ్డి ఇక్కడికి తీసుకొస్తుండంటే దాని అర్థం కాంగ్రెస్ మరియు బీజేపీ ఒకటే అని తెలిసిపోతుంది. ఈ కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కలిసి కేసీఆర్ మీద నిందలు మోపడానికే ఈరోజు ఈ సిబిఐకి అప్పగించాలనే ఆలోచన చేస్తున్నారు మన కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా ఇంతకుముందు సిబిఐని అపోజ్ చేసినోడే, ఎన్నడూ కూడా సిబిఐని సమర్థించలే. ఏ రాష్ట్రంలో కూడా ఇప్పుడు కర్ణాటకలో కానీ ఎక్కడ కానీ సిబిఐని అనుమతించట్లే. అటువంటిది ఈరోజు సిబిఐని తీసుకొస్తున్నారంటే కాంగ్రెస్ బీజేపీలు ఒకటే. చిన్నపాటి 12 బ్యారేజీల్లో ఒక బ్యారేజ్లో కేవలం 2 పిల్లర్లు కుంగినంత మాత్రాన లక్షల రూపాయల, లక్షల కోట్ల రూపాయలతో కట్టించినటువంటి లక్షల ఆయకట్టుని మనకు నీటినిస్తున్నటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మన కాళేశ్వరం బ్రిడ్జిని, కాళేశ్వరం ప్రాజెక్ట్ని అప్రతిష్ట పాలు చేయడానికి దాన్ని కేవలం వీరు కక్షపూరితంగా దాన్ని వీళ్ళే పడగొట్టి మరింత పడగొట్టి దాన్ని డ్యామేజ్ చేసి కేసీఆర్ గారికి అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నది క్లియర్గా మనకు తెలుస్తుంది. మొన్నటికి మొన్న అన్నగారు చెప్పినట్టు ఇంత పెద్ద వరదలలో, ఇంత పెద్ద ఇన్ఫ్లో ఉన్నప్పుడు కూడా కాళేశ్వరం తట్టుకొని నిలబడింది. లక్షల ఆయకట్టుకి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం నీటిని విడుదల చేసింది. ఇదే మొండి వైఖరి ప్రవర్తిస్తే ఖచ్చితంగా ఓటర్లు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. కేవలం కాళేశ్వరాన్ని అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ చేరుకుంటున్నాయి కాబట్టి స్థానిక సంస్థల ఎలక్షన్ల మూమెంట్లో మళ్ళా కాళేశ్వరం అనే అదొక బూచిలాగా చూపించి ఓట్లు దండుకునే ప్రయత్నమే చేస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి సర్కార్. కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థలతోనే, ఎలక్షన్లతోనే మీ యొక్క పతనం ప్రారంభమవుతుందని హెచ్చరిస్తున్నాం. ఓటర్లు ఖచ్చితంగా మీకు ఓటుతోనే బుద్ధి చెప్తారు. మీ మీద ఈరోజు ఏదైతే కేసీఆర్ గారి మీద మీరు మచ్చ తేవాలని చేస్తున్నారో, మీకే వినాయక చవితి రోజు చదువుకునే కథలలో నువ్వు ఒక మచ్చలాగా నిన్ను చూస్తే మా అందరికీ పాపం తగులుతుంది అనే విధంగానే రేవంత్ రెడ్డి మిగిలిపోతాడు చరిత్రలో అని హెచ్చరిస్తూ, ఏదైతే సిబిఐకి అప్పచెప్దాం అనుకుంటున్నారో అది ఎంబడే విరమించుకొని కేసీఆర్ గారికి ప్రభుత్వమే క్షమాపణ చెప్పాలి ఇంత చేసినందుకని డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ.